Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇప్పుడైతే టైం సిక్స్ ట్వంటీ ఫైవ్ అలా అయింది. నేను స్కూల్ నుంచి వచ్చి కొంతసేపు రిలాక్స్ అయ్యి స్నాక్స్ అవి మా పాపకు పెట్టి నేను ఏమైనా తినాలంటే తిని, because నేను మాత్రం సంకటహర చతుర్థి పూజ చేసుకునేటప్పుడు ఉపవాసం అయితే ఏమీ ఉండను. మార్నింగ్ నార్మల్గా పూజ చేసేసుకుని దీపం పెట్టుకుని వెళ్ళిపోతాము. సో ఈవినింగ్ మాత్రము నేను గరిక పూలు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తెచ్చుకుని నేను ఉండ్రాలు చేయగలిగే టైం ఉన్న రోజు, ఓపిక ఉన్న రోజు చేస్తూ ఉంటా. లేదు అంటే అటుకులు బెల్లం నైవేద్యం పెడతాను. సో ఇవాళ డిన్నర్కి కూడా యూజ్ అయిపోతుంది కదా అన్నట్లు ఉండ్రాళ్ళు అయితే చేద్దాం అనుకున్నాను. దానికోసం పచ్చనగపప్పు నానబెట్టేసుకున్నాను. నేను వాడేది లలిత రైస్ రవ్వ. సో వన్కి టూ వాటర్ యూజ్ చేస్తాను అనమాట. సో ఒక గ్లాస్ రవ్వకి ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. మనము నానబెట్టుకున్నాము ఒక వన్ అవర్ పచ్చశనగపప్పు. ఒకవేళ రెడీగా పచ్చశనగపప్పు లేదు అనుకున్న పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. దీనిలో అయితే వేసేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను, చిన్న స్పూన్తోనే, ఎక్కువ కాదు. తగినంత ఉప్పు. చక్కగా ఇది మనకి ఉడుకుతూ ఉంటుంది మసిలి నీరు. ఈలోపు పూజ ఏర్పాట్లు అయితే చేసేసుకోవచ్చు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వత్యై నమః. హరి ఓం.
సో ఇక్కడ నుంచి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, బ్యాక్గ్రౌండ్ చాలా నాయిస్ అయిపోయిందనమాట. నేను మామూలుగా ఏంటంటే మా హస్బెండ్ ఉంటే నాకు చేయిస్తారు, నాకు ఈజీగా ఉంటుంది. లేదు అంటే ఫోన్లో పసుపు గణపతిది పీడిఎఫ్ పెట్టుకుని చదువుకుంటా. మ్యాక్సిమం నోటికొచ్చు, బట్ ఈజీగా ఉంటుంది కదా పక్కనే ఉంటే అన్నట్టు. నాకు ఎవరో చెప్పారనమాట తెలిసిన వాళ్ళు, రెడ్ కలర్ ఫ్లవర్స్తో పూజ చేసుకుంటే మంచిది ఇట్లా అట్లా అని. నా దగ్గర ఉంటే చేసుకుంటా, మరీ కొనేసి ప్రత్యేకించి అయితే అట్లా ఏమీ ఉండదు. నేను మంచిగా డుండి నామాలు చదువుకుంటాను, పసుపు గణపతి పూజ చేసుకుంటాను, వీలుండి టైం ఉంటే వన్ నాట్ ఎయిట్ నేమ్స్ కూడా చేస్తా. సో యూజువల్గా అయితే సంకట విమోచన గణేష స్తోత్రం అవన్నీ చదువుకుంటా అనమాట. ఇక్కడైతే ఆవాహ్యామి అవన్నీ చేసుకుంటున్నాను. స్వామిని ఆహ్వానించి ఆసనం అవన్నీ సమర్పించి ఒత్తి పత్తి అన్నీ చేసుకుంటాం కదా. వస్త్రయుగ్మం నా ఉద్దేశం. అన్నీ నార్మల్గా షోడశోపచార పూజ అయితే ఉందో అదన్నీ చేసుకుని ఏకవింశతి నామాలు ఉంటాయి కదా ట్వంటీ వన్, అవి చేసుకున్న తర్వాత వన్ నాట్ ఎయిట్ కూడా ప్లే చేసుకుని ఆ స్తోత్రం అయితే చదువుకున్నాను. అండ్ ఒక పక్క మనకి ఉండ్రాళ్ళకి పిండి ఉడికిపోయింది కదా, దాన్ని మంచిగా తొమ్మిది ఉండ్రాళ్ళ కింద లెక్క పెట్టుకొని నేను వేసా. మీకు గుర్తుంటే నన్ను ఫాలో అయిన వాళ్ళు ఒకప్పుడు ఎవ్రీ బుధవారం వేసేదాన్ని. నాకేదో జరుగుతుంది మంచి ఇట్లా కాదు, ఒక పాజిటివిటీ కోసం.
అంటే అట్లీస్ట్ ఆ కొన్ని మినిట్స్ ఒక టూ అవర్స్ దేవుడి దగ్గర టైం స్పెండ్ చేస్తాం కదా, ఎటువంటి ఆలోచనలు లేకుండా ఒక పాజిటివిటీ కోసం నేను పూజ చేసుకుంటాను. ఒకప్పుడు మెచ్యూరిటీ లేనంత వరకు నాకు నువ్వు అది ఇవ్వు, నేను నీకు కొబ్బరికాయ కొడతా, నాకు ఇది ఇవ్వు, నీకు ప్రదక్షిణలు చేస్తా అని నేను కూడా అందరిలాగే ఇమ్మెచ్యూర్ మైండ్తో చేసేదాన్ని. బట్ స్లోలీ ఒక లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే హ్యాపీనెస్ కోసం స్టార్ట్ చేశాను అండ్ అది కంటిన్యూ అవుతుంది. బ్లైండ్గా చేయను, ఇష్టంగా చేస్తాను. తెలియకపోతే తెలుసుకుని కూడా చేస్తూ ఉంటా. అండ్ మన చెట్టు విరజాజి పూలు అవి నేను స్కూల్ నుంచి రాగానే విచ్చుకునే స్టేజ్లో మా వాచ్మెన్ని తెంపివ్వమంటే గరికాను, అవి తెచ్చిచ్చాడనమాట. నేను ఏం చేస్తున్నా అంటే పూలు ఉన్నప్పుడల్లా టిష్యూ పేపర్ వేసి దాచుకుంటాను. వన్ నాట్ ఎయిట్ అలాగా పూజకు పనికొస్తాయని. సో that చక్కగా మంచిగా తృప్తిగా పూజ చేసుకోండి. నాకు పువ్వులు ఉంటే పూజ చేసుకోవడం చాలా ఇష్టం. ఆ పువ్వు అందాన్ని ఇస్తుంది, ఒక సాటిస్ఫాక్షన్ ఇస్తుంది నాకు చూడ్డానికి అని. సో బెల్లం ముక్క ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టుకుని మంచిగా అయితే సంకటహర I mean Sankatahara Chaturthi పూజ అయితే చేసుకున్నాను. వెల్ కాకపోతే ఇది కొంచెం లేట్గా పోస్ట్ చేశాను. కృష్ణాష్టమి రోజు కొంచెం ఫ్రీగా ఉండి కృష్ణాష్టమి వ్లాగ్ ముందు పెట్టేయడం వల్ల. దీని తర్వాత నేను మీతో లలితా సహస్రనామం కూడా పెట్టుకున్నాను ఫ్రైడే మా ఇంట్లో. సో అది కూడా యాడ్ చేసేస్తాను, చూడొచ్చు. అంటే నేను ఎవరిని వచ్చిన లేడీస్ని వీడియో ఏం రికార్డ్ చేయలేదు, because నాకు అసలు ఖాళీ లేదు. ఆ రోజు ఇండిపెండెన్స్ డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళొచ్చి ఈవినింగ్ పూజకి ప్రసాదం ఏం చేద్దామని ఆలోచించి ఫైనల్గా కోసంబరి చేశాను అనమాట. అది కూడా షూట్ చేయడానికి అవ్వలేదు, because చాలా ఎర్లీగా పెట్టుకున్నా ఫోర్ థర్టీకి. అందుకని మధ్యలో మన సబ్స్క్రైబర్ ఒకరు ఉంటారు every year, I mean last year కూడా నన్ను పిలిచారు వాళ్ళ ఇంటికి వ్రతం చేసుకుంటే తాంబూలంకి. సో తన దగ్గరికి వెళ్ళి వచ్చి మంచిగా అన్నీ సెట్ చేసుకునేటప్పటికి ఫోర్ థర్టీ అయిపోయిందనమాట. అందుకని బిట్స్ అండ్ పీసెస్గా చేసా. అండ్ ఆ రోజు నాకు మూడు సర్ప్రైజెస్ అనమాట. సబ్స్క్రైబర్ అన్నాను కదా ప్రియా, తన ఇంటికి వెళ్ళినప్పుడు నేను తనని సబ్స్క్రైబర్ అనుకోను, ఒక ఫ్యామిలీ లాగే ఫీల్ అవుతాను. మాటల్లో నాది మొక్క ఒకటి ఫిలాడెండ్రన్ మా లివింగ్ రూమ్లో ఉండేది, పాడైపోయిందంటే ఎందుకో తెలియక అంటే వాళ్ళ మమ్మీ నీకు మొక్క కావాలంతేనా అని ఇలా కుండీ ఇచ్చారు. Because ఆ కాన్వర్జేషన్ మా ఇంట్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలీదు. ఆ రోజు మేము అన్నీ అరేంజ్ చేసుకుంటుంటే మా హస్బెండ్ అన్నారు, ఈ మొక్క ఇలా పాడైపోయింది, ఈ ప్లేస్లో ఏదైనా రిప్లేస్ చేయంటే ఈవినింగ్ లోపు నేను సేమ్ మొక్క కొనేసి తెస్తాను అని అంటూ ఉన్నాను అనమాట. సో అనుకోకుండా అలా ఆ మొక్క వచ్చేసింది. మనం ఏదైనా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, మంచి మాట్లాడాలి అని అంటారు కదా. సెకండ్ ఏమైందో మీకు ముందు ముందు తెలుస్తుంది, క్లిప్స్ యాడ్ చేస్తాను కదా. నేనైతే చాలా హ్యాపీ అయిపోతానండి. ఏమంటారు, అల్ప సంతోషి నేను చాలా. మొత్తానికైతే మంగళవారం సంకటహర చతుర్థి చక్కగా పూజ అయితే చేసుకున్నాను.
ఇక్కడ మీకు శ్రావణ శుక్రవారం మూడో వారం I mean నాలుగో వారం చేసుకున్నటువంటి లలిత పారాయణ క్లిప్స్ యాడ్ చేస్తాను. ఆ మెసేజ్ స్టూడెంట్స్కి ఏదైనా ఇవ్వమని స్కూల్ నుంచి థర్స్డే మాకు హాలిడే కదా అడిగారు. అప్పటికప్పుడు ఏదో రికార్డ్ చేసి పంపించేసా. నాకు ఇంట్రెస్ట్ అనమాట బేసిక్లీ అట్లా ఏదైనా మాట్లాడడం అంతా. So Friday morning August fifteenth flag hoisting ఉంటుంది. టీచర్స్ ఒక వన్ టూ అవర్స్కి వెళ్ళాలి. బై సెవెన్ మేము రిపోర్ట్ చేయాలన్నమాట స్కూల్లో. గబగబగబా పూజ చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరం అవి కూడా చదవాల, సాయంత్రం ఎలాగో లలితా పారాయణ ఉంది కదా అని నేనే అమెండ్మెంట్స్ చేసేసుకున్నాను అనమాట. ఇది మా మమ్మీ చీర, నాకు నచ్చితే నేను తీసేసుకున్నాను అనమాట. సో కొత్తది కదా, ఇవాళ శ్రావణ శుక్రవారం, దానికి ఒక మ్యాచింగ్ బ్లౌజ్ మన ఇంట్లోనే ఉంది, సెట్ చేసి వేసేసుకున్నాం అనమాట. సో అమ్మలు ఉంటే హ్యాపీగా ఇలా చీరలు జాతీయం చేసేయచ్చు. స్కూల్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత పిలుపులన్నీ పిలిచేసుకున్నాను, ఎవరెవరిని పిలవాలి అని. ఆల్రెడీ ముందే వాట్సాప్ చేశాను, కానీ వీలుగా ఉన్న ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి పిలిస్తే అది చక్కగా పద్ధతిగా ఉంటుందని పిలిచాను. నేను ఆ టూ డేస్ ముందే లెమన్ పికిల్ అయితే చేశాను అనమాట. ప్రియా నాకు లెమన్ పికిల్ చాలా ఇష్టం అక్క అని నాతో చాలాసార్లు చెప్పింది. నేను బిజినెస్ చేసేటప్పుడు కూడా మీరు ఎప్పుడైనా లెమన్ చేస్తే చెప్పండి అక్క అని, బట్ అప్పుడు కుదరలేదు. బట్ గుర్తొచ్చి తీసుకెళ్ళాను అనమాట. యాజ్ యూజువల్ చాలా బ్యూటిఫుల్గా చేసుకుంది. చక్కగా తాంబూలంతో పాటు అనుకోకుండా ఈ మొక్కను కూడా ఇంటికి తెచ్చేసుకున్నాను. నాది ఈ చెట్టు బాగా వడిలిపోయినట్టు అయిపోయి ఒక్క ఆకు మిగిలింది. ఆంటీ నాది ఇలా పాడైపోతుంది ఆంటీ ఏంటో అంటే, నీకేంటి ఇప్పుడు మొక్క కావాలా ఉండు అని టింగమని కుండి ఇచ్చేసారు అనమాట. నాకైతే పొద్దున్న నేను మా ఆయనకి సాయంత్రం కల్లా నేను మొక్కలు ఏర్పాటు చేస్తాను కదా అన్న నర్సరీకి వెళ్ళి తెచ్చేస్తానులే అనుకున్నాను నేను. ఆ కాన్ఫిడెన్స్తో ఉన్నా. నేను సర్ప్రైజ్ అయిపోయాను అనమాట కార్లో వెయిట్ చేస్తున్నాను. సో ఫస్ట్ థింగ్ ఇది ఒక గుడ్ నోట్లో స్టార్ట్ అయింది కదా. అండ్ సెకండ్ ఏంటంటే మా ఫ్రెండ్స్ వచ్చారు, మ్యూజిక్ ఫ్రెండ్స్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా దూరం నుంచి రావాలి, ఒక టెన్ కిలోమీటర్స్ అలా.
పారాయణకి వస్తారా అన్న ఆలోచన కూడా లేదు నాకు. మొత్తానికి ప్రియా వాళ్ళ ఇంటి నుంచి రాగానే తాంబూలాలు అరేంజ్ చేసుకుంటున్నాను. పూలు ఊరికే కవర్లో వేసేస్తుంటే సరిగ్గా ఎవరూ పెట్టుకోవట్లేదు, ఇలాగా దారంతో కట్టేసిస్తే పిన్నీస్ పెట్టి పెట్టేసుకుంటారు అని అనిపించి ఒక ఐదు నిమిషాలు పట్టినా కానీ కూర్చుని అయితే టై చేసుకున్నాను. నాకు ఇట్లాంటివి ఏమైనా చేసేటప్పుడు మా నైబర్తో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ చేస్తే తను కూడా ఒక చెయ్యేస్తూ ఉంటుందన్నమాట. సో వాళ్ళ ఇంట్లో కూర్చుని ఈ పని అంతా చేసుకున్నాను అనమాట. పిల్లలందరూ మా ఇంట్లో ఆడుతూ ఉంటే చూసారు కదా, మా ఫ్రెండ్స్ వచ్చారు. నేను యాక్చువల్గా అన్నీ అరేంజ్ చేసుకొని కూర్చుని వెయిట్ చేస్తున్నాను అందరి కోసం. వీళ్ళు ఎంటర్ అయ్యారనమాట. నేను కేక పెట్టేశాను ఆ అరుపుకి వాళ్ళు బాబోయ్ ఇంత ఎక్సైట్ అయిపోయారా, చెప్పకుండా రావడం భలే మంచిదైంది అని. ఇది సెకండ్ది కదా. The most important విషయం ఏంటంటే సంపంగి పువ్వులు. నేను ఇంతలా విచ్చుకునే సంపంగి పువ్వుని వెండిలో తయారు చేసి పెట్టుకోవడం చూశాను కానీ లైవ్లో చూడలేదు. అండ్ నాకు లలితా పారాయణకి సంపంగి పువ్వులు తీసుకొచ్చి ఈ ఆరు పువ్వుల్ని నాకు మా హస్బెండ్ వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ అక్క అనమాట. మాకు దగ్గరే ఉంటారు, వాళ్ళకి చెట్టు ఉంది అని తెలుసు. ఎప్పుడైనా అక్క కలిసినప్పుడు నాకు ఇష్టం అని చెప్పి తెస్తూ ఉంటుంది. బట్ అక్క వస్తుంది కానీ పువ్వులు తెస్తుంది అన్న థాట్లో లేను నేను, ఎక్స్ట్రీమ్లీ ఆక్యుపైడ్గా ఉండి అక్క దీపం పెట్టేసుకొని వస్తాను అక్క అన్నాను. అక్కే ఫస్ట్ వచ్చింది అనమాట ఫోర్ ఫిఫ్టీన్ కల్లా. అవునా ఉండు అని ఒక బాక్స్ తీసి ఇచ్చింది సంపంగి పూలు ఉన్నాయని. కంట్లోంచి నీళ్ళు వచ్చాయి అనమాట. అమ్మ అమ్మ తెప్పించుకుంది, అమ్మ పూజ చేయించుకుంటుంది నాతో అని నేను చాలా హ్యాపీ అయిపోయా. కొంచెం పానకం ఇంతను చేసి వడపప్పునే కోసాంబరి అని మార్చి మామిడి తురుము కొబ్బరి తురుము అన్నీ కలిపి చేసేసాను. సో మొత్తానికైతే ఈ విధంగా చేసుకుని హ్యాపీగా ఎండ్ చేశాను నా డేని. ఈ త్రీ ఇన్సిడెంట్స్ నాకు చాలా పాజిటివిటీని పెంచాయి ఆ రోజు. So thank you for watching. Bye.